Friends, welcome back to my channel. And ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ పచ్చడి. ముందుగా అయితే బోన్లెస్ చికెన్ని నీట్గా వాష్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని మంచిగా కలిపి పక్కకు పెట్టుకోవాలి. మసాలా కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని మసాలా దినుసులన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మసాలా దినుసులు వేగాక కాస్త జీలకర్ర వేసుకొని చిట్పటలాడిస్తే సరిపోతుంది. తర్వాత ప్యాన్లోకి తీసుకొని చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. పొడి విడిగా ఉంది కాబట్టి అలా యాడ్ చేసుకున్నాను. మీరైతే మసాలాతో పాటు ధనియాలు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకుంటే మసాలా రెడీ అయిపోతుంది. ముందుగా కలిపెట్టుకున్నటువంటి చికెన్ని స్టవ్ పై ప్యాన్ పెట్టి ఆయిల్ కొంచెం కూడా వేయకుండా ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. అందులోని వాటర్, చికెన్లోని వాటర్ మొత్తం బయటకు వచ్చేటట్లు ఫ్రై చేసుకోవాలి. చికెన్లో వాటర్ కొంచెం కూడా లేకుండా ఫ్రై చేసుకోవాలి. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని చికెన్ ముక్కల్ని అందులో ఆయిల్లో ఫ్రై చేసి పక్కకు పెట్టుకోవాలి. మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకుంటే చికెన్ ఎంత బాగా ఫ్రై అయితే అన్ని రోజులు నిల్వ ఉంటుంది పచ్చడి. తర్వాత దంచి పెట్టుకున్నటువంటి అల్లం కూడా చికెన్ పీసెస్లో వేసి చికెన్ అల్లంని బాగా ఫ్రై అయ్యేటట్టు వేయించుకోవాలి. ఫ్రై అయ్యాక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. చికెన్కి సరిపడా కారం అలాగే ఉప్పు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక పెద్ద సైజు నిమ్మకాయ అయితే తీసుకొని గింజలు తీసేసి లెమన్ రైస్ రసం అయితే చికెన్లో పిండుకోవాలి. తర్వాత వేడి వేడి చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. నచ్చినట్లయితే do like, share and subscribe. Thank.